నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్ అనమాట. సింపుల్గా, ఈజీగా, వెరీ టేస్టీగా చక్కగా చేసుకునే ఒక ఈవినింగ్ స్నాక్. దీనికి కావాల్సినవి కొద్దిగా ముందు బాండిల్ పెట్టి నూనె పోసుకోవాలి మనకి సరిపడా. సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు పిండిని కలుపుతున్నాను అనమాట. పిండి కూడా మనకి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, నీట్గా అప్పటికప్పుడు అనుకొని చేసేసుకోవచ్చు. దానికోసం ఒక వంద గ్రాముల బియ్య పిండి, రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఇది కూడా ఉప్పే, అంటే కొద్దిగా చిటికెడుతో వేసాను కదా, రెండుసార్లు కొద్దిగా వేసాను. టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఇది ఆర్గానో సీజనింగ్ అనమాట. మామూలుగా బయట వీటికి వస్తాయి కదా పిజ్జాలకి వాటికి, ఆ పౌడర్ అనమాట. ఉంది కదా టేస్ట్ ఉంటుంది బాగా అని చెప్పి ఒకటి వేసాను. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి, సన్న సన్న కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అంటే ఫుల్ ఉల్లిపాయ ఏం పడదు, అది కొద్దిగా కాబట్టి ఒక హాఫ్ మీడియం సరిపోతుంది. మీడియం ఉల్లిపాయ అయితే ఒకటి ఫుల్ వేసేయచ్చు, కొద్ది పెద్దదైతే ఒక హాఫ్ అలా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే కూడా బాగా పంట కింద తగులుతూ ఉంటాయి, బాగుంటాయి. వీటిల్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అల్లం చిన్నుల్లిపాయ, అల్లమును పచ్చిమిరకాయలు కొద్దిగా సన్నగా కట్ చేసి, ఇది కొద్దిగా పచ్చిమిరకాయ ఉల్లిపాయలు అనమాట. ఇందాక పుదీనా దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా ఉంది, సో పుదీనా కొత్తిమీర అనమాట. అది కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు. ఇది కొద్దిగా పెరుగు, ఒక ఆలు ఉడకబెట్టి ఆ ఆలుని మెత్తగా ప్రెస్ చేసేసి వేసేయాలన్నమాట. ఇది టేస్ట్గా బాగా గుల్ల ఇచ్చి బాగుంటుంది పునుగులు. అప్పటికప్పుడు వేసుకునే వాటికి ఇది బాగుంటుంది. లేకపోతే కొద్దిగా పిండి నానబెట్టాల్సి ఉంటుంది. ఆలు వేస్తే మనకు అదేమీ అవసరం లేకుండా బాగా గొల్లు ఇచ్చిద్ది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి బియ్య పిండితో తింటున్న పునుగుల్లాగా ఫీలింగ్ రాదనమాట, చాలా బాగుంటాయి టేస్ట్. మెత్తగా ప్రెస్ చేసేసి మనకి నీళ్ళు ఎన్ని కావాలో అని చూసుకొని వేసి, కొద్దిగా మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, కొద్దిగా మీడియంగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మెత్తగా ప్రెస్ చేయాలన్నమాట ఫస్ట్ అన్నీ కలవటానికని. కొద్దిగా నీళ్ళు చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇది బాగా మనం ఎంతసేపు ప్రెస్ చేస్తామో అంత నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం పిండిని నానబెట్టడం లేదు, అప్పటికప్పుడు కలిపి వేసేస్తున్నాం కాబట్టి కొద్దిగా నీట్గా కలపాలన్నమాట పిండి. కొద్దిగా నీళ్లు పడతాయి, అంటే ఇది మరీ గట్టిగా ఉంది.
ఈ రకంగా కొద్దిగా మనం ఇది ఎంతసేపు ఇలాగా బీట్ చేస్తామో అంత బాగా వస్తుంది అనమాట. కొద్దిసేపు అలా చేసి నీట్గా, ఇంకా ఆయిల్ ఆల్రెడీ ఇప్పుడు మనం పెట్టేస్తున్నాం కాబట్టి వేడి ఎక్కువ ఉంటుంది. కొద్ది కొద్దిగా తీసుకొని దాంట్లో పునుగుల్లాగా వేసేయటమే. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి చట్నీ సైడ్న చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగానే తిన్నా బాగుంటాయి. నిజంగానే ఉట్టిగా తిన్నానే బాగుంటాయి. ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది, నీట్గా వస్తాయి, బాగుంటాయి టేస్టీగా. నేను ఏది కూడా ఎక్కడ నానబెట్టలేదు, అప్పటికప్పుడు అంతా ఇన్స్టెంట్గా వేసాను ఇవన్నీ కూడా. కానీ నీట్గా గొల్లిచ్చి నీట్గా వస్తాయి ఇవి. దీంట్లో బేకింగ్ సోడా బేకింగ్ కూడా నేను వేయలేదు, లై ఉప్పే వేసింది. కావాలంటే మీరు ఇంకొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవచ్చు, లేదంటే ఈనో కొద్దిగా వేసుకున్నా బాగుంటుంది. కానీ ఆలు వేసాం కాబట్టి వాటి అవసరం కూడా అంత ఉండదు. నీట్గా వస్తాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయి, నీట్గా ఉంటుంది. ఎందుకంటే బొంబాయి రవ్వ వేసాం కదా రెండు స్పూన్లు, అందుకని కరకరలాడుతూ ఉంటాయి, నీట్గా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈవినింగ్కి అప్పుడప్పుడుకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం చేసేయచ్చు అనమాట. చేసి పెట్టచ్చు, వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా తినచ్చు. దీంట్లో సాస్ వేసుకొని అయినా తినచ్చు, లేదంటే చట్నీ వేసుకొని అయినా తినచ్చు, లేదా ఉట్టి అయినా తినచ్చు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి వేయించి పెట్టేయాలన్నమాట. చూసారా లోపల గొల్లిచ్చి ఎంత బాగున్నాయో.